Off screen recorder. Open door. Record. Detected. Text. Zero.
Hello hi my dear all in one creations family subscribers viewers అందరు ఎలా ఉన్నారు బాగున్నారా సో మరొకసారి మీ ముందుకు ఒక సరికొత్త సమాచారంతో మీ ముందుకు వచ్చాను అదేంటంటే ఒక అద్భుతమైన యాప్ లాంచ్ అవబోతుంది ఆ యాప్ ఏంటి ఆ యాప్ ఎవరికి యూజింగ్ ఎవరు యూజ్ చేస్తారు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి అనేది తదుపరి వివరాలు మీకు తెలియపరుస్తాను అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేయండి యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలు తాజా వీడియోలని నోటిఫికేషన్ రూపంలో పొందండి ఓకే ఫ్రెండ్స్ ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం So let's move into the topic
Hello friends all in one creations ఫ్యామిలీకి స్వాగతం సుస్వాగతం మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like comment share and subscribe our YouTube channel అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది
Off screen recorder. If share and list. If edit. If share. Selected. Record. Detected. Text.
So guys please support for all in one creations family so ఆ యాప్ ఏంటి అనేది నేను చెప్తాను మన రైల్వే శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అశ్విని వైష్ణవ్ వారు ఒక అద్భుతమైన యాప్ని లాంచ్ చేస్తున్నారు అదే railway రైల్ వన్ సూపర్ app దీంట్లో ఐఆర్సిటీసీతో కానీ ఇంకా ఏవైతే థర్డ్ పార్టీ అప్లికేషన్స్ ఉన్నాయో దాంతో ఇకపై మనకి అవసరం పడకపోవచ్చు ఆ, ఏంటంటే రైల్ టికెట్ బుకింగ్స్ కానీ ప్లాట్ఫామ్కి సంబంధించిన బుకింగ్స్ కానీ ఇవన్నిటికీ సపరేట్ సపరేట్ అప్లికేషన్స్ ఉన్నాయి కదా మీ అందరికి తెలిసిందే అండ్ ట్రైన్ ఎక్కడ ఉంది ఎంతవరకు వచ్చింది ఆ, తర్వాత ఆగే స్టాప్ ఏంటి అనేది మనం వేర్ is my ట్రైన్లో చూసుకునే వాళ్ళం కదా సో ఇప్పుడు ఆన్ ఆల్ ఫీచర్స్ ఈ యాప్లో మనకి కనబడబోతున్నాయి అన్ని ఫీచర్లు దర్శనమివ్వబోతున్నాయి ఆ, చెప్పాలి అంటే ఒక్క- ఒక్క మాటలో చెప్పాలంటే ఫుడ్ డెలివరీతో సహా ప్రతి ఒక్కటి మీరు కూర్చున్న సీట్ వద్దకే, ఈ యాప్ వద్దనే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ రిజర్వేషన్ కూడా చేసుకోవచ్చు. అన్రిజర్వ్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత సీజనల్ పాస్ ఏవైతే ఉన్నాయో అవి, సాధారణ టికెట్లు, అన్ని క్లాస్కి సంబంధించిన భోగి టికెట్స్ అన్నీ మీరు చేసుకోవచ్చు అన్నమాట. మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇంకోటి ఏంటంటే మన జర్నీ కంప్లీట్ అయింది అనుకుందాం. జర్నీ కంప్లీట్ అయింది, మీ జర్నీ ఎలా సాగింది, మనం ప్రయాణం చేస్తూ ఉంటాం, ఎలా సాగింది, మనము ఊబర్లో కానీ ర్యాపిడోలో కానీ అక్కడక్కడ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటాం కదా. అదే ఇప్పుడు ఈ రైల్ వన్ అనే అప్లికేషన్లో కూడా మనము ఈ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వచ్చు, రేటింగ్ కూడా ఇవ్వచ్చు. ఒకవేళ ఫైవ్ స్టార్ రేటింగ్ కాకపోయినా ఫోర్ త్రీ స్టార్ రేటింగ్ అలా కూడా ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత కాంప్లిమెంట్స్ కూడా రాయొచ్చు, నో ప్రాబ్లం, ఏమైతే అయిందో అది. ఆ తర్వాత ఎక్కువగా ప్రయాణించే వాళ్ళకి ఒకప్పుడు అదే అనేవాళ్ళు కదా, ఇప్పుడు సేవ్ ప్యాసింజర్ లిస్టులోకి అయితే మార్ మారుస్తున్నారు. సో అతి తొందరలో ఈ అప్లికేషన్ మనకి ప్లే స్టోర్, యాప్ స్టోర్ నందు లభిస్తుంది ఖచ్చితంగా. సో ఇది ప్రభుత్వానికి సంబంధించిన యాప్. గతంలో మనం చూసాం ఒకటి రైల్వేకి సంబంధించిన యాపే, దాంట్లో ఉన్న ఆ ఫీచర్స్ కూడా దీంట్లోకి వస్తున్నాయి అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్క feature A to Z features ఈ రైల్ వన్ అప్లికేషన్ నందు మనము చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఫీచర్, ఈ అప్లికేషన్ రాకడపై మీ ఒపీనియన్స్ ఏంటి అనేది మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. మరిన్ని అప్డేట్స్ అండ్ వీడియోస్తో మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు, నమస్కారం.
Subscribe to All in One Creations.